రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కు డాక్టరేట్ ఇచ్చిన ఈ రోజును నాలెడ్జ్ డేగా జరుపుకోవాలని బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ DBSA నాయకులు కోరారు. ఈ మేరకు ఓయూలో అంబేద్కర్ కు డాక్టరేట్ ఇచ్చిన ఈ రోజుకు నాలెడ్జ్ డేగా జరుపుకోవాలని ప్లకార్డులు ప్రదర్శన నిర్వహించారు. 1953 జనవరి 12వ తేదీన ఉస్మానియా యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చి గౌరవించడం జరిగిందన్నారు. జనవరి 12ను ప్రభుత్వం అధికారికంగా నాలెడ్జ్ డేగా ప్రకటించాలని కోరారు. దేశంలో చాలా యూనివర్సిటీలు ఉన్నాయి, కానీ ఏ యూనివర్సిటీ కూడా అంబేద్కర్ జ్ఞానాన్ని గుర్తించి గౌరవించలేదని, కేవలం ఓయూ మాత్రమే గౌరవించిందని తెలిపారు.
గారిని 1953 జనవరి 12వ తేదీన ఉస్మానియా యూనివర్సిటీ డాక్టరేట్ అవార్డు ఇచ్చి గుర్తించి గౌరవించుకున్నది కాబట్టి ఈరోజు 2024 జనవరి 12వ ఈ రోజున 12వ తేదీని మేము నాలెడ్జ్ డేగా మేము జరుపుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటువంటి DBSA అదేవిధంగా బహుజన విద్యార్థి సంఘాల సమక్షంలో మేము ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ ఉన్నది ఏంటి అంటే, ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఈ రోజును ఒక నాలెడ్జ్ డేగా ప్రభుత్వం అధికారికంగా చేయాలి. అదేవిధంగా ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ కూడా ఈ రోజును అధికారికంగా నిర్వహించాలి. ఎందుకోసం నిర్వహించాలి అంటున్నామంటే, దేశంలో ఇన్ని యూనివర్సిటీలు ఉన్నాయి అప్పట్లో.
ఈ ఉస్మానియా యూనివర్సిటీని పూర్తిస్థాయిలో నిర్వీర్యించి అధోగతి పాలు చేసినటువంటి సందర్భాన్ని ఈరోజు ఈ సందర్భంగా babasaheb ambedkar కు గౌరవ డాక్టరేట్ ఇచ్చినటువంటి డేను, ఇంత గొప్ప యూనివర్సిటీ ఇవాళ ప్రపంచానికే పరిచయమైనటువంటి ఈ డేను ఇవాళ అదే యూనివర్సిటీ ఇవాళ అధోగతి పాలైందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వం చేసిన మోసాన్ని ఈ ప్రభుత్వం తక్షణం తన వంతు కర్తవ్యంగా బ్లాక్ గ్రాంట్ను 1000 కోట్ల నిధులను వెంటనే ఉస్మానియా యూనివర్సిటీకి కేటాయించి ఈ యొక్క యూనివర్సిటీ అభివృద్ధికి పాటుపడాలని, అదేవిధంగా మౌలిక వసతులతో పాటు విద్యార్థుల యొక్క విద్యా వ్యవస్థ స్థితిగతులపై పూర్తిస్థాయి దృష్టి పెట్టి ఈ యూనివర్సిటీని మళ్ళీ ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకుపోవాలని ఈ ప్రభుత్వానికి మేము గుర్తు చేస్తూ, గౌరవ డాక్టరేట్ ఇచ్చినటువంటి ఈ డేను మరి ప్రభుత్వం కూడా అత్యున్నతమైనటువంటి ఒక డేగా ప్రభుత్వమే నిర్వహిస్తే ఇంకా మేము చాలా సంతోషిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you.